సువార్తను బోధించు వారి పాదముల్.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని చిత్తాన్ని నెరవేర్చిన అపోస్తులు. పునీత స్టీఫెన్ గారి మరణం తర్వాత ఆ ప్రాంతాలలో వేదహింసలు ప్రారంభమయ్యాయి. ఎప్పుడైతే వేదహింసలు ప్రారంభమయ్యాయో, ఈ వేదహింసలు చేసేవారు ఎవరు అంటే సౌలుడు, ఇంకా పౌలుడుగా మారలేదు. అందుకే చాలాసార్లు దేవుని హింసించే వాళ్ళే తరువాత దేవుని ప్రేమించే వాళ్ళగా తయారవుతారు. ఇదే మనం గుర్తించాలి. సౌలుడు ఎప్పుడైతే వీధుల్లో తిరిగి ప్రజలను రాచి రంపాన పెడుతూ క్రైస్తవ మతాన్ని హింసిస్తున్నాడో ప్రజలందరూ బెంబేలెత్తిపోతున్నారు, అపోస్తులందరూ చెల్లా చెదరైపోయారు. అయినప్పటికీ కూడా స్టీఫెన్ గారిని సమాధి చేసి ప్రజలందరూ బాధలో ఉన్నారు. వీళ్ళు బాధలో ఉన్నారు. ఓ పక్క సౌలు క్రైస్తవులని రాచి రంపాన పెడుతున్నారు, అపోస్తులందరూ చెల్లా చెదరయ్యారు. పునరుత్థాన క్రీస్తుని కోసం సువార్త సేవ ఆగలేదు. ఇదే మనం గుర్తించాలి. ఈరోజు మనకు చిన్న చిన్న శ్రమలు ఎదురవుతుంటే వెంటనే ఈ కష్టాలన్నీ మాకైనా, మేము ఎందుకు భరించాలి అంటున్నాం. కానీ మొదటి కొరింథీయులు 13వ అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే, ప్రేమ సహనము కలది, డంబము లేనిది, అమర్యాద ప్రేమకు లేదు, అన్నిటినీ సహిస్తుంది, అన్నిటినీ భరించేది ప్రేమే. క్రీస్తు మీద ప్రేమను కలిగి అపోస్తులు సమరియా ప్రాంతానికి వెళ్ళిపోయారు. కొంతమంది మరొక ప్రాంతానికి వెళ్ళిపోయారు. మరి ముఖ్యంగా ఫిలిప్పు సమరియా ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. చూడండి పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయో. ఆదిమ సంఘములో స్టీఫెన్ గారు మరణించిన తర్వాత ప్రజలు అనేక వేదహింసలు భరించడం, తర్వాత అపోస్తులు చెల్లా చెదిరైపోయి సువార్తను మట్టుకి వదలలేదు. ఈరోజు చిన్న కష్టం ఎదురైతే చాలు మనం దేవుని ఆలయాన్ని మర్చిపోతుంటాం, దేవునికి ప్రార్థించడం మర్చిపోతుంటాం, పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం మర్చిపోతుంటాం. అంతటి హింసల్లో కూడా మూడు విషయాలు గుర్తించాలి. ప్రార్థించేరు, ప్రకటించారు, దేవుని కార్యాలను కొనసాగించారు. ఇదే మనం నేర్చుకోవాలి. శ్రమలు ఎదురవుతున్నప్పుడు మనం ప్రార్థించాలి, దేవుని వాక్యం ప్రకటించాలి, దేవుని కార్యాలు కొనసాగించాలి. ఇదే మనం అపోస్తుల నుండి నేర్చుకోవాల్సిన సత్యం. అందుకే ప్రభు అంటున్నాడు, నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నా చెంతకు రావలెను. ఇక్కడ ఎప్పుడైతే ఫిలిప్పు గారు సమరియా ప్రాంతానికి వెళ్ళారో అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తుంటే గొప్ప కార్యాలు జరుగుతున్నాయి ప్రియులారా. ఎక్కడైతే ఫిలిప్పు గారు సమరియా ప్రాంతాన్ని పవిత్రాత్మ శక్తితో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తుంటే వారందరూ కుంటివారు, అనారోగ్యంగా ఉన్నవారు స్వస్థతలు పొందుతున్నారు. ఇక దేవుని వాక్యాన్ని ఆనందంతో వాళ్ళు వింటున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని ఆనందంతో వాళ్ళు వింటున్నారు. ఏమిటి ఈయన బోధనలో ఉన్న ప్రత్యేకత? ఈరోజు మన ప్రసంగాలు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ఉంటున్నాయా? మన ప్రసంగాల ద్వారా ఇతరులు మేల్కొల్పగలుగుతున్నామా? ఆనాడు ఫిలిప్పు గారు చేసిన గొప్ప సేవా పరిచర్య ఈనాటి మనందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. అపోస్తులందరూ ప్రార్థించేవాళ్ళు, ప్రకటించేవాళ్ళు, దేవుని కార్యాలు కొనసాగించేవారు. దేని వలన? పవిత్రాత్మ శక్తిచే నింపబడిన ఫిలిప్పు గారు ఈ రీతిగా సువార్త సేవను వెదజల్లేవారు. ఎటువంటి పరిస్థితుల్లో ఓ పక్క వేదహింసలు ఉన్నప్పటికీ, ఓ పక్క సౌలుడు అనేక మందిని హింసిస్తున్నప్పటికీ సువార్తను వదలలేదు. ప్రియులారా, ఈనాడు మనం కూడా ఇదే నేర్చుకోవాలి. ఆయన ఎప్పుడైతే సువార్తను బోధిస్తున్నారో కుంటివారు గుడ్డివారు బాగుపడడమే కాదు, అపవిత్రాత్మలు భయపడి పారిపోతున్నాయి. దేవుని వాక్యం ప్రకటించబడ్డ చోట సాతాను పారిపోతుండాది, నిలబడలేదు. ఇదే మనం జాగ్రత్తగా ఈ పాస్కా కాలంలో ధ్యానించవలసిన అంశం. ఈ పాస్కా పరమ పవిత్ర కాలంలో మనం కూడా పిలుపు గారిలాగా ప్రకటించాలి, ప్రార్థించాలి, ప్రకటించాలి. ప్రార్థించేవాడే ప్రకటించగలడు, ప్రార్థించేవాడే ప్రకటించగలడు, ప్రకటించేవాడే దేవుని యొక్క కార్యాలు కొనసాగించగలడు. అందుకే ప్రభు అంటున్నాడు, నన్ను విశ్వసించువాడు జీవ జలములు పొందును.
అని ప్రభు ఈరోజు యోహాను శుభవార్తలో చెబుతున్నాడు. ప్రభువును విశ్వసించిన మన హృదయాల నుండి జీవజలములు పొందుకోగలుగుతుంటాము. కావున ఈ పాస్కా పరమ పవిత్ర కాలంలో ఉన్న మనం పిలుపు గారిలాగా ప్రకటించాలి, ప్రార్థించాలి, కొనసాగించాలి. ఈ మూడు కార్యాలు మనం ఎప్పుడూ చేసినప్పుడు దేవుని ఆత్మ మనకు తోడుగా ఉంటుంది. ముఖ్యంగా పిలుపు గారిలా పవిత్ర ఆత్మతో మనం ప్రార్థించాలి, ప్రకటించాలి, దేవుని కార్యాలు కొనసాగించాలి. దీని కొరకే మనం పిలువబడ్డాం. కావున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.